మనిషి జీవితంలో కలలు ఎందుకు వస్తాయి? కలల వెనుక ఉన్న ఆరు ఆసక్తికరమైన నిజాలు ఏమిటి? కలలు నిజమవుతాయా? మీకు తరచుగా కలలు వస్తాయా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన కలలు ఎందుకు వస్తాయి? కలలు మన మెదడులో అద్భుతమైన గందరగోళాన్ని చూపించే సినిమా లాంటివి. ఇవి నిజంగా ఎందుకు వస్తాయో తెలుసుకోవాలంటే మనం మెదడులో జరిగే కొన్ని ముఖ్యమైన ప్రక్రియలను అర్థం చేసుకోవాలి. నిద్రను నాలుగు దశలుగా విభజిస్తారు. ఒకటి, ర్యాపిడ్ ఐ మూమెంట్. ఈ దశలో మెదడు చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మెదడు అనేక రకాల భావోద్వేగాలను, జ్ఞాపకాలను, ఊహలను కలిగి కలలను సృష్టిస్తుంది. కలలు ఎందుకు వస్తాయో తెలుసుకుందాం. మెదడు జ్ఞాపకాలను ప్రాసెస్ చేయడం వల్ల మన రోజు జీవితంలో జరిగే సంఘటనలను మెదడు ఒక కథలా మార్చి చూపిస్తుంది. ఎమోషనల్ ప్రాసెస్ చేయడం, భయం, ఆందోళన, కోపం వంటి భావోద్వేగాలను కలల ద్వారా మెదడుకు విడుదల చేస్తుంది. కొన్నిసార్లు మన కలలు భవిష్యత్తుకు సంబంధించిన హెచ్చరికలుగా లేదా ఊహలు కావచ్చు. కలల వెనుక ఉన్న ఆరు ఆసక్తికరమైన నిజాల గురించి తెలుసుకుందాం. మన జీవితం మొత్తం మీద ఆరు సంవత్సరాల పాటు కలలు వస్తాయి. మనం పడుకున్నప్పుడు తొంభై శాతం కలలను మర్చిపోతాం. కళ్ళు చూపు లేని వారు కూడా కలలను చూస్తారు, కానీ అవి శబ్దాలు మరియు భావోద్వేగాల రూపంలో ఉంటాయి. కలలు నిజమవుతాయా? కొన్ని కలలు సబ్ కాన్షియస్ మైండ్లో సంకేతాలను చూపిస్తాయని పరిశోధనలు చెబుతున్నాయి. కొన్ని కలలు భవిష్యత్తును ఊహించేలా అనిపిస్తాయి, కానీ ఇది పూర్తిగా శాస్త్రీయ అధ్యయనంలో నిరూపించబడలేదు. మీకు తరచుగా కలలు వస్తున్నాయా? మీరు ఏ కలలు కన్నారో అది మీ మెదడు మీకు ఏ సంకేతాలను ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. మీకు తరచుగా ఏ రకమైన కలలు వస్తున్నాయి? ఆ కలల వెనుక అర్థం ఏమిటో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి.